Hi friends, welcome back. We are S S V Realtors. ఈరోజు నార్త్ ఫేసింగ్లోని ఒక మంచి డబుల్ బెడ్రూమ్ ఇంటిని చూపిస్తున్నాము. హౌస్కి front side twenty feet road ఉంది. హౌస్ అనేది కార్నర్ హౌస్ అవడం వల్ల north side and south side road facility ఉంటుంది. హౌస్ ఎలివేషన్ మొత్తం చాలా నీట్గా డిజైన్ చేశారు. హౌస్ స్టార్టింగ్లో స్టెప్స్ అండ్ మెయిన్ గేట్ ఇవ్వడం జరిగింది. ఈ హౌస్ మెజర్మెంట్స్ వచ్చేసి twenty width, thirty two length, one point five cents, six hundred S F T. ఇప్పుడు మనం చూస్తుంది మెయిన్ డోర్. మెయిన్ డోర్కి ఒక మెష్ డోర్ కూడా ప్రొవైడ్ చేశారు. సీలింగ్ వచ్చేసి ఫాల్ సీలింగ్ విత్ కోఎల్ఈడి లైటింగ్స్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. హౌస్కి రైట్ సైడ్ స్టెప్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే లెఫ్ట్ సైడ్లో two feet width set back కూడా ఉంది. టూ వాటర్ ట్యాప్ కనెక్షన్స్ కూడా ఇచ్చారు. బ్రాండెడ్ మెటీరియల్స్ తోటి హౌస్ ఓనరే దగ్గరుండి ఈ హౌస్ని కన్స్ట్రక్ట్ చేయించుకున్నారు. జాబ్ ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల వాళ్ళు వేరే సిటీకి వెళ్ళబోతున్నారు. అందుకనే ఈ హౌస్ సేల్కి వచ్చింది. ఇంటి గృహప్రవేశం జరిగి ఒక వన్ మంత్ కూడా అవ్వట్లేదు. ఓనర్స్ వెళ్ళే ప్లేస్లో న్యూ హౌస్ కొనుక్కోవడానికి ఈ హౌస్ సేల్కి వచ్చింది. సో తక్కువ బడ్జెట్లోనే బెస్ట్ హౌస్, అస్సలు మిస్ అవ్వకండి. ఇప్పుడు మనం చూస్తుంది కామన్ బాత్రూమ్. ఇందులో ఒక Indian toilet, two water tap connections ఇచ్చారు. బెస్ట్ స్కూల్స్, కాలేజెస్ అండ్ హాస్పిటల్స్కి నియర్గా ఉంటుంది ఈ హౌస్ లొకేషన్. లొకేషన్ వచ్చేసి Narasaraopet, Palnadu district. Main door అంతా యూనిక్ డిజైన్ తోటి చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈ హౌస్ని విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే ఈ హౌస్ని విజిట్ చేసే ఏర్పాటు మేము చేస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చూస్తుంది లివింగ్ ఏరియా. లివింగ్ ఏరియాకి లెఫ్ట్ సైడ్లో టూ డబుల్ డోర్స్ కూడా ఇచ్చారు. హౌస్ అంతా డీసెంట్ కలర్స్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. టీవీ యూనిట్ అంతా వైట్ కలర్తో చాలా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. అలాగే వుడెన్ కబోర్డ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. సీలింగ్ అంతా ఫాల్ సీలింగ్ విత్ కోఎల్ఈడి లైటింగ్స్తో చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్.
కబోర్డ్స్ మొత్తం చాలా స్పేషియస్గానే ఉన్నాయి. డోర్ వర్క్ మొత్తం గోల్డ్ ఫినిషింగ్ తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. ఇప్పుడు మనం చూడబోతుంది బెడ్రూమ్. బెడ్రూమ్ సైజ్ వచ్చేసి టెన్ బై లెవెన్. సీలింగ్ అంతా ఫాల్ సీలింగ్ విత్ కో ఎల్ఈడి లైటింగ్స్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. మెరూన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. కబోర్డ్స్ అన్నీ చాలా స్పేషియస్గా ఉన్నాయి. వెంటిలేషన్ కోసం విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ సెవెన్ ల్యాక్స్. నెగోసియేషన్ ఉంటుంది. Eighty percent any bank loan కూడా ఇస్తున్నారు. మా ఛానల్ ద్వారా వస్తే హౌస్ రేట్ తగ్గించే అవకాశం ఉంటుంది. తక్కువ బడ్జెట్లో బెస్ట్ హౌస్ని అస్సలు మిస్ అవ్వకండి. ఇప్పుడు మనం చూడబోతుంది అటాచ్డ్ బాత్రూమ్. అటాచ్డ్ బాత్రూంలో ఒక western toilet, three water tap connections, shower and geyser point provide చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది కిచెన్. కిచెన్ అంతా లైట్ బ్రౌన్ కలర్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. సీలింగ్ మొత్తం ఫాల్ సీలింగ్ విత్ కోఎల్ఈడి లైటింగ్స్తో చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. అలాగే పూజ గది కూడా ఉంది. Kitchen back side wash area వస్తుంది. కిచెన్లో టూ వాటర్ ట్యాప్ కనెక్షన్స్ కూడా ఇచ్చారు. వెంటిలేషన్ కోసం ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. కబోర్డ్స్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తుంది వాష్ ఏరియా. వాష్ ఏరియాలో టైల్ వర్క్ అంతా చాలా నీట్గా డిజైన్ చేశారు. హౌస్ ఓనరే దగ్గరుండి కన్స్ట్రక్ట్ చేయించుకోవడం వల్ల సెక్యూరిటీ పరంగా కూడా మనకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. తక్కువ బడ్జెట్లోనే బెస్ట్ హౌస్ని అస్సలు మిస్ అవ్వకండి. వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే ఇంకొక బెడ్రూమ్ వస్తుంది. సేమ్ ఇలాగే పైన కూడా ఒక బెడ్రూమ్ అండ్ ఇంకొక రూమ్ ప్రొవైడ్ చేశారు. అది మనం కిచెన్ లాగైనా యూస్ చేసుకోవచ్చు, స్టడీ రూమ్ are ఇంకొక బెడ్రూమ్ లాగైనా యూస్ చేసుకోవచ్చు. టైల్ వర్క్ అంతా చాలా నీట్గా డిజైన్ చేశారు. అక్కడ చూస్తే ఒక షూ ర్యాక్ కూడా ఉంది. డోర్ వర్క్ అంతా యూనిక్గా చాలా నీట్గా డిజైన్ చేశారు. పై ఫ్లోర్లో కూడా two feet width set back ఇచ్చారు. అలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే మేడ మీదకి వెళ్ళొచ్చు.
ఇప్పుడు మనం చూస్తుంది హాల్. వెంటిలేషన్ కోసం యూపీవీసీ విండో ఇచ్చారు. లెఫ్ట్ సైడ్లో టూ డబల్ డోర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది టీవీ యూనిట్. టీవీ యూనిట్ అంతా చాలా స్పేషియస్గా ఉంది. సీలింగ్ మొత్తం fall ceiling with co L E D లైటింగ్స్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. ఈ ఫ్లోర్లో ఉన్న డిఫరెన్స్ ఏంటంటే వుడెన్ వర్క్. వుడెన్ వర్క్ కబోర్డ్స్కి మనమే చేయించుకోవాలి. ఇప్పుడు మనం చూస్తుంది బెడ్రూమ్. బెడ్రూమ్ సైజ్ వచ్చేసి టెన్ బై లెవెన్. సీలింగ్ మొత్తం ఫాల్ సీలింగ్ విత్ కోఎల్ఈడి లైటింగ్స్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. సింపుల్ కలర్స్తో చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫ్రెండ్స్. అలాగే వెంటిలేషన్ కోసం యూపీవీసీ విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది అటాచ్డ్ బాత్రూమ్. ఇందులో ఒక western toilet, three water tap connections, shower and geyser point provide చేశారు. తక్కువ బడ్జెట్లోనే బెస్ట్ హౌస్ని అస్సలు మిస్ అవ్వకండి. వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు మనం చూడబోతుంది ఇంకొక రూమ్. దీన్ని మనం ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు, కిచెన్ లాగా ఆర్ స్టడీ రూమ్, ఇంకొక బెడ్రూమ్, అది మన ఇష్టం. ఇక్కడ వాటర్ ట్యాప్ కనెక్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ అలాగే సీలింగ్ వచ్చేసి fall ceiling with co L E D లైటింగ్స్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. అలా తలుపులు తీసుకొని బయటకు వెళ్తే వాష్ ఏరియా వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ సెవెన్ ల్యాక్స్, నెగోసియేషన్ ఉంటుంది. Eighty percent any bank loan కూడా ఇస్తున్నారు. మా ఛానల్ ద్వారా వస్తే హౌస్ రేట్ తగ్గించే అవకాశం ఉంటుంది. మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you. Thank you for watching.